నమస్తే, Anuradharao, Balala Hakkula Sangham president. Intermediate tenth class exams డేట్లు వచ్చేసాయి. ఇంకా ఇయర్ ఎండింగ్కి, అంటే మనము ఎడ్యుకేషన్ ఇయర్ ఎండింగ్కి చేరువలో ఉన్నాము. ఇంకొక టూ మంత్స్ అయితే పిల్లలందరికీ ఎగ్జామ్స్ హడావిడి, అంటే ఇప్పటికే హడావిడి మొదలయ్యింది. ఈ సెవెంటీ డేస్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటే బాగుంటుంది అన్నది పేరెంట్స్, పిల్లలు కూర్చొని క్యాలిక్యులేట్ చేసుకొని ఏ సబ్జెక్టుకు ఎన్ని రోజులు పెట్టాలి, ఏ సబ్జెక్టును అంటే ఏదైనా ఇబ్బందికరమైన సబ్జెక్ట్ ఉంటే ఆ సబ్జెక్టుకి ఎక్కువ రోజులు పెట్టాలి, అట్లా టైం టేబుల్ సెట్ చేసుకోండి. ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్ వచ్చేసి మార్చ్ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రాక్టికల్స్ ముందే అయిపోతాయి, ఫిబ్రవరి థర్డ్ నుంచి మొదలవుతాయి. కాబట్టి మొత్తం పిల్లలందరూ పరీక్ష మూడ్లోకి వచ్చేసారు. ఇంకా చదువుపైన దృష్టి పెట్టండి, టెన్షన్ పెట్టుకోవద్దు. మీకేమైనా ఇబ్బందికరమైన సబ్జెక్ట్ ఉంటే అది టీచర్స్తో క్లారిఫై చేసుకోండి. ఖచ్చితంగా వాళ్ళు మీ డౌట్ని క్లియర్ చేస్తారు. మీరు ఒక సెవెంటీ డేస్ ఉంది, హ్యాపీగా మీరు చదివేయచ్చు. ఈ సెవెంటీ డేస్లో రివిజనే కదా మీరు చేయాల్సిందల్లా. ఈ రివిజన్ మీరు ఒక టైం టేబుల్ ప్రకారం చేసుకున్నట్లయితే మీరు సక్సెస్ఫుల్గా మీ ఎగ్జామ్స్ని ఈజీగా రాయగలుగుతారు. పేరెంట్స్ కూడా కోఆపరేట్ చేయాలి. పిల్లలకు ధైర్యాన్ని ఇవ్వండి. ర్యాంకులు కాదు, మార్కులు కాదు, ఇక్కడ మీరు చదువుకోండి, పాస్ అవ్వండి అన్న భరోసా పేరెంట్స్ ఇవ్వాలి. టెన్షన్ మీరు పెట్టేస్తే పిల్లలు ఇంకెక్కువ గాబరా పడిపోతారు, ఎక్కువ టెన్షన్ పడతారు, దాంతో మానసిక సమస్యలు మొదలవుతాయి. సో అది ఎక్కడికి దారితీస్తుంది అన్నది మనం చెప్పలేం. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఈ టూ మంత్స్. అట్లాగే టెన్త్ పబ్లిక్ ఎగ్జామ్ వచ్చేసి మార్చ్ ట్వంటీ ఫస్ట్ నుంచి వస్తుంది. ఎగ్జామ్స్ అంటే ఈ పబ్లిక్ ఎగ్జామ్ రాస్తున్న విద్యార్థులందరికీ Balala Hakkula Sangham all the best చెప్తూ, పేరెంట్స్ మీరు ఈ టూ మంత్స్ పిల్లలను చాలా జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. టైం టేబుల్ ప్రకారం వాళ్ళని చదివించండి. మీరు దగ్గరుంటే చాలు, వాళ్ళే చదివేస్తారు. ఏ విధంగా చదువుకోవాలన్నది కూర్చొని ప్లాన్ చేయండి. పిల్లలు పేరెంట్స్ కూర్చొని ప్లాన్ చేసుకున్నట్లయితే మీరు ఈజీగా ఈ ఎగ్జామ్స్ హడావిడి నుంచి బయటపడవచ్చు. Wish you all the best. Balala Hakkula Sangham అందరి విద్యార్థులకు ఆల్ the best చెప్తుంది. మీరు రాయగలుగుతారు, పాస్ అవ్వగలుగుతారు. టెన్షన్ పెట్టుకోకండి. మీకేం టెన్షన్ ఉన్నా పేరెంట్స్తో చెప్పండి, వాళ్ళు మీ సమస్యను తీరుస్తారు ఖచ్చితంగా. కాబట్టి పిల్లలు టెన్షన్ పడకుండా చూడాల్సిన బాధ్యత పేరెంట్స్ది. చాలా జాగ్రత్తగా ఈ సిక్స్టీ డేస్ అంటే సెవెంటీ డేస్ టైం ఉంది. మంచిగా హ్యాపీగా ప్లాన్ చేసుకుంటే మంచి మార్కులతో, మంచి ర్యాంకులతో మీరు పాస్ కాగలుగుతారు. Wish you all the best.